హలో, నేను మీ CS Rao. Telugu Desam పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT, electronics, మానవ అభివృద్ధి శాఖ మంత్రి lokesh గారు ఢిల్లీ వెళ్తున్నారు. సతీ సమేతంగా నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి ఆతిథ్యాన్ని అందుకోబోతున్నారు. ఆ ఆతిథ్యం ఎలా ఉంటుంది అనే దాని మీద అందరి ఆసక్తి నెలకొంది. కారణం ఏంటంటే, ఇటీవల కాలంలో నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ వచ్చినటువంటి ప్రతి సందర్భంలోనూ ఢిల్లీ రమ్మంటే ఎందుకు రావట్లేదు, ఢిల్లీ ఒకసారి ఫ్యామిలీతోటి వచ్చి నన్ను కలు, ఇలాంటి వ్యాఖ్యలు నరేంద్ర మోడీ గారు చేశారు. సాక్షాత్తు lokesh గారికే ఆ మాటలు చెప్పారు, నువ్వు ఎందుకు ఢిల్లీ రావట్లేదని చెప్పి. రీసెంట్గా ఆయన విజయవాడ వచ్చిన సందర్భంగా, అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపన కోసం వచ్చినటువంటి సందర్భంగా ఆయన lokesh గారితో నువ్వు ఎందుకు రావట్లేదు, ఎన్నిసార్లు చెప్పాలి అనే యాంగిల్లో స్వతంత్రంగా మాట్లాడి ఆహ్వానించారు. ఆయన ఆహ్వానం మేరకు సతీ సమేతంగా lokesh గారు ఢిల్లీ వెళ్తున్నారు. మరి దేవాంశ్, బ్రాహ్మణి, lokesh ముగ్గురు కలిసి నరేంద్ర మోడీ గారు ఇచ్చేటువంటి ఆతిథ్యాన్ని, విందుని ఆరగించబోతున్నారు అనేటువంటిది ఇప్పుడు తెలుస్తోంది. ఢిల్లీ వర్గాల్లో కూడా అసలు నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా lokesh గారిని ఎందుకు రమ్మన్నారు కుటుంబ సమేతంగా, అలాగే రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులు ఏంటి, నరేంద్ర మోడీ గారు lokesh గారిని పదే పదే రమ్మనడం వెనక కారణం ఏంటి, దీని మీద రకరకాలుగా చర్చ జరుగుతుంది. వాస్తవంగా తెలుగుదేశం పార్టీకి పవర్ పాయింట్గా lokesh గారు ఉన్నారు. ఎవరు అవును అనుకున్నా కాదనుకున్నా పార్టీకి కూడా పవర్ పాయింట్గా ఉన్నారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పటికీ కూడా తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ తోటి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూటమిలో కీలకంగా ఉంది ఢిల్లీలో, ప్లస్ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. lokesh గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రిగా చేశారు. సక్సెస్ఫుల్గా ఆయన మంత్రి పదవిని నిర్వహించారు. ఇప్పుడు మళ్ళా మంత్రి అయ్యారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత. సో ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు, పార్టీలో కూడా కీలకంగా ఉన్నారు. పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కూడా ఆయన కీలకంగా వ్యవహరించారు. యువగళం పాదయాత్ర చేసి క్యాడర్ మనసును దోచుకోవడంతో పాటు ప్రజల మన్ననలను పొందారు ఆయన.
దీంతో ఆయనకి రాబోయేటువంటి రోజుల్లో కంప్లీట్గా పార్టీ పగ్గాలు అప్పజెప్పబోతున్నారు అనేది కూడా వినిపిస్తుంది. ఇలాంటి సమయంలో నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి ఆయనకి ఆహ్వానం లభించింది. ఆయన కుటుంబ సమేతంగా ఢిల్లీ ప్రయాణం అయ్యి వెళ్ళారు. అయితే విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే, lokesh గారు ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీ గారితో ఏం మాట్లాడతారు, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి చర్చ వచ్చేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద ఆసక్తికరమైనటువంటి సంభాషణలు ఏ ఇద్దరు ఆంధ్రప్రదేశ్ పౌరులు కలిసినప్పటికీ మాట్లాడుకుంటున్నారు. కారణం ఏంటంటే, నరేంద్ర మోడీ గారేమో ప్రధానమంత్రి, ప్లస్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయనకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ఫాలో ఫాలోయింగ్ కూడా ఉన్నటువంటి లీడరు. lokesh గారు ఆంధ్రప్రదేశ్లో కీలకమైనటువంటి మంత్రి, రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీని లీడ్ చేసేటువంటి లీడర్గా కనిపిస్తూ ఉన్నారు. మరి వాళ్ళిద్దరి మధ్య రాజకీయపరమైనటువంటి చర్చ రాకుండా ఉంటుందా అని అంటే ఖచ్చితంగా రాజకీయపరమైనటువంటి చర్చ వాళ్ళిద్దరి మధ్య వస్తుంది అనేటువంటి అభిప్రాయం చాలామంది వ్యక్తం చేస్తున్నారు. కారణం ఏంటంటే వీళ్ళిద్దరూ పొలిటీషియన్స్ కాబట్టి పొలిటికల్ అంశాలు చర్చలోకి వచ్చే అవకాశం ఉంది. కేవలం కుటుంబ పరమైనటువంటి సంభాషణలతో పాటు పొలిటికల్గా ఉండేటువంటి అంశాలు కూడా వీళ్ళిద్దరి మధ్య చర్చకు రావడానికి అవకాశం ఉంది. మరి ఎలాంటి అంశాలు ప్రస్తావనకు వచ్చేటువంటి అవకాశం ఉంది వీళ్ళిద్దరి మధ్య అని అంటే, రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితుల్ని నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకువెళ్తారు lokesh గారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాల కోసమే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్పారు. కేంద్రంలో మంత్రి పదవుల కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యమని చెప్పి అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, కేంద్ర ప్రభుత్వానికి చెప్పారు, నరేంద్ర మోడీ గారికి చెప్పారు, అమిత్ షా గారికి కూడా అనేక సందర్భాల్లో చెప్పారు. మరి రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రం నుంచి ఏమి ఆశిస్తున్నాము అనేటువంటి విషయాన్ని lokesh గారు నరేంద్ర మోడీ గారికి ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి అవకాశం లేకపోలేదు. ఒకటి. రెండు, రాష్ట్ర అభివృద్ధి కంటే కూడా రాష్ట్ర అభివృద్ధి పరుగు పెట్టాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాకూడదు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని సమాజంలో బలంగా తీసుకెళ్ళాలి, ప్రత్యేకించి పారిశ్రామికవేత్తల్లో బలంగా తీసుకెళ్ళాలి అనేటువంటి ఒపీనియన్ lokesh గారిలో ఉంది.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రారు అధికారంలో కానీ రాసివ్వమని చెప్పి పారిశ్రామికవేత్తలు కొంతమంది అడుగుతున్నారని చెప్పి lokesh గారు ఒకనొక సందర్భంలో ప్రస్తావించారు. సో ఆ దిశగా పరిస్థితులు ఉంటే తప్ప రాష్ట్ర అభివృద్ధి సాధ్యం కాదు అనేటువంటి విషయం నరేంద్ర మోడీ గారి దగ్గర వ్యక్తం చేయడానికి అవకాశం ఉంది. అంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు ఉన్నాయి, పాత కేసులు ఉన్నాయి, కిట్ప్రోకో కేసులు, సిబిఐకి సంబంధించినటువంటివి, అలాగే ఈడీకి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి. విచారణ ఒక అడుగు కూడా ముందుకు పడడం లేదు. వ్యక్తిగత హాజరు నుంచి ఉపశమనం పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టుకి హాజరు కావట్లేదు. వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా హాజరు కావాలని చెప్పి సిబిఐ కూడా అడగడం లేదు. దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు బెయిల్ మీద జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగుతూ ఉన్నారు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు న్యాయ వ్యవస్థ ఉదాసీనంగా వ్యవహరిస్తుంది అనేటువంటి ప్రస్తావన వాళ్ళిద్దరి మధ్య రాకుండా ఉండకపోవచ్చు. ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య ఈ ప్రస్తావన వచ్చే అవకాశం ఉంది. ఎందుకనంటే అనేకమైనటువంటి కేసుల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఇన్ని సంవత్సరాలు ఉందంటే న్యాయ వ్యవస్థ మీద ఇప్పుడు ప్రజలకు నమ్మకం పోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా కూటమికి అధికారం ఇచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసుల విచారణను ఎందుకు చేయట్లేదని చెప్పి అడుగుతున్నారు. ఇదే కొనసాగితే రాబోయేటువంటి రోజుల్లో కూటమి యొక్క గ్రాఫ్ రాజకీయంగా తగ్గేటువంటి అవకాశం ఉందనే అభిప్రాయాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక పాత కేసులతో పాటు కొత్తగా ఇప్పుడు వచ్చినటువంటి లిక్కర్ స్కామ్, లిక్కర్ స్కామ్లో పక్కాగా ఆధారాలతో సహా సిట్ విచారణ చేస్తుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి రైట్ లెఫ్ట్ హ్యాండ్గా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి అలాగే ధనుంజయ రెడ్డిని అరెస్ట్ చేశారు. వాళ్ళని రిమాండ్కి పంపిస్తారు, రిమాండ్కి పంపించారు. అలాగే బాలాజీ గోవిందప్ప, భారతీ సిమెంట్ శాశ్వత డైరెక్టర్, ఆయన రిమాండ్లో ఉన్నారు. ఆయన రిమాండ్ రిపోర్ట్లో పొందువచ్చినటువంటి అంశాల మేరకు విదేశాలకు లిక్కర్స్ డబ్బు పంపించేశారు. ఎవరి ద్వారా పంపించారంటే సూట్ కేసు కంపెనీల ద్వారా పంపించారు. ఆ డబ్బు ఎవరికి చేరింది, ఎవరికి చేర్చారు అని అంటే తాడేపల్లి బిగ్ బాస్ పేరు సిట్ చెప్తుంది, అనుమానిస్తుంది. ఆ దిశగా ఇప్పుడు ఎంక్వైరీ కంప్లీట్ అయింది దాదాపుగా. ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి ఇద్దరు కనుక నోరు విప్పితే, అలాగే గోవిందప్ప నోరు విప్పితే అసలు విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏ వన్ దాంట్లో ఆయన ఆల్రెడీ అప్రూవ్డ్గా మారారని చెప్పి అంటున్నారు.
అలాగే ఏపీ బెవరేజెస్ ఎండి వాసుదేవరెడ్డి కూడా అప్రూవర్గా మారారని అంటున్నారు. మరి వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అప్రూవర్గా మారి, ఈ అప్రూవర్గా మారినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం మేరకు విచారణ చేస్తే ధనుంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి నోరు వెళ్ళబెట్టేటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా తాడేపల్లికి టచ్ అయింది సిట్ విచారణ. ఈ సందర్భంలో మరి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలా లేదా? జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేకమైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి ఇప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించి. మొత్తం సూత్రధారి తాడేపల్లి అని చెప్పి సిట్ అటువైపు చూపిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్స్లో lokesh గారు ఈ అంశాన్ని ప్రస్తావించకుండా ఉంటారా? పైగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎంపీ, నరసరావుపేట ఎంపీ కృష్ణదేవరాయలు పార్లమెంటు వేదికగా చేసుకుని లిక్కర్ స్కామ్ గురించి ప్రస్తావించారు. ఇప్పటికే ఈడీ తమిళనాడు లిక్కర్ స్కామ్కి ఎంటర్ అయింది, తెలంగాణ లిక్కర్ స్కామ్లోకి ఎంటర్ అయ్యి కవితని తీహార్ జైలుకి పంపించారు. తమిళనాడు లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి అంశాల మీద విచారణ చేయడానికి ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది తమిళనాడుకి. మరి ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలో ఏ రాష్ట్రంలో జరిగినటువంటి విధంగా లిక్కర్ స్కామ్ జరిగింది, మరి ఈడీ ఎందుకు ఎంటర్ కావట్లేదు అనేటువంటి ప్రశ్న కూడా ప్రజల నుంచి వస్తుంది. ఈ అంశాన్ని కూడా lokesh గారు నరేంద్ర మోడీ గారితో ప్రస్తావించేటువంటి అవకాశాలు లేకపోలేదు. మొత్తం మీద తీసుకుంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి లిక్కర్ విచారణ, లిక్కర్కి సంబంధించినటువంటి స్కామ్ అరెస్టులు, ఈ నేపథ్యంలో ఇలాంటి వాతావరణంలో ఎప్పుడు ఎవరు అరెస్ట్ అవుతారో తెలియనటువంటి సిచ్యువేషను, మరోవైపు తాడేపల్లిలో ఉన్నటువంటి బిగ్ బాస్ వైపు అందరూ చూపిస్తున్నటువంటి తరుణంలో ఢిల్లీ వెళ్ళారు lokesh గారు కుటుంబ సమేతంగా. మరి నరేంద్ర మోడీ గారిని కలిసి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి ఆయన గ్రీన్ సిగ్నల్ పొందుతారా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ విషయంలో అనేది ఇప్పుడు తీవ్రంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి అప్ టు డేట్ ఇస్తూ ఉన్నారు లిక్కర్ స్కామ్కి సంబంధించి. నరేంద్ర మోడీ గారి దగ్గరే ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పుడు. ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళే చెప్తున్నారు. అందుకే ఇప్పుడు lokesh గారు ఢిల్లీ టూర్ అనగానే తాడేపల్లిలో ఒక రకమైనటువంటి అలజడి మొదలయ్యింది అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే చర్చ జరుగుతుంది. మరి ఢిల్లీ టూర్ lokesh గారిదే సక్సెస్ అయింది. కుటుంబ సమేతంగా మోడీ గారిని కలిసి ఆయన విందు చేయొచ్చు, అక్కడ ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడుకోవచ్చు. కానీ ఎప్పుడు సక్సెస్ అయింది అని చెప్పి అనుకుంటారంటే జగన్మోహన్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తే lokesh గారి ఢిల్లీ టూర్ సక్సెస్ అయిందని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు భావించే అవకాశం ఉంది. సో అందుకే ఇప్పుడు ఆయన ఢిల్లీ టూర్ కుటుంబ సమేతంగా వెళ్తున్నప్పటికీ, క్యాజువల్ మీట్ అయినప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారు ఆహ్వానం మేరకు వెళ్తున్నప్పటికీ కూడా లిక్కర్ స్కామ్కి ముడిపెట్టి ఈ టూర్ను చూస్తున్నారు. కాబట్టి ఇది సక్సెసా ఫెయిల్యూరా అనేది జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ మీద ఆధారపడి ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నటువంటి క్రమంలో మరి ఢిల్లీ టూర్ని lokesh గారిది అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ని రెండింటిని ముడిపెట్టి చూడొచ్చా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.